రేషన్ బియ్యం కొబ్బరితో ఇలా స్పాంజీ దోశలు అయితే చేసుకోవచ్చండి. వీటిని అప్పటికప్పుడు చేసుకోవచ్చు. ఎంతో టేస్టీగా ఉంటాయండి ఈ దోశలు అయితే. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇవాళ మన వీడియో వచ్చేసి బియ్యం అలాగే కొబ్బరితో స్పాంజీగా దోశలు అయితే వేస్తున్నానండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ముందుగా అయితే ఒక కొబ్బరి గిన్నె అయితే తీసుకున్నానండి. ఇంకా దీన్ని అయితే గ్రైండ్ చేసుకోవాలి. మొత్తం ఇలా గ్రైండ్ అయితే చేసుకోవాలి. ఇంకా దీన్ని పక్కన పెట్టేసుకొని ఇంకా ఒక జార్ తీసుకొని అందులోకి ఒక కప్పు రేషన్ బియ్యం అయితే వేసుకోవాలి. ఈ రేషన్ బియ్యాన్ని రవ్వగా అయితే చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు మూత పెట్టేసుకొని చేసుకుందామండి రవ్వగా. ఇలా రవ్వగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ అయిన తర్వాత ఒక కప్పు అయితే బియ్యం అయితే తీసుకున్నాం కదండి. ఇందులోకి అరకప్పు అటుకులు అయితే తీసుకోవాలి. ఇంకా కొబ్బరి కూడా అరకప్పు అయితే తీసుకోవాలండి. గ్రైండ్ చేసుకున్నాం కదా, ఇంకా అది కూడా కరెక్ట్గా అరకప్పు అయితే ఉంది. ఇందులోకి ఒక స్పూన్ పంచదార కూడా వేసుకోవాలండి. ఈ పంచదార అయితే ఎందుకంటే మంచి కలర్ అయితే వస్తుందండి వేయడం వల్ల. ఇంకా ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ కూడా వేసేసుకోవాలండి. ఇంకా ఇందులోకి అరకప్పు పెరుగు కూడా వేసేసుకోవాలి. ఇదే కప్పులో కొద్దిగా వాటర్ అయితే వేసేసుకొని ఆ వాటర్ కూడా వేసేసుకోవాలి. ఇంకా ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి స్పూన్తో బాగా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం బాగా స్పూన్తో కలిపేసుకున్న తర్వాత ఇంకా మూత అయితే పెట్టేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్ అయితే తీసుకొని అందులోకి అయితే వేసుకోవాలి ఈ పిండి మొత్తాన్ని. ఇంకా ఇలా ఒకసారి బాగా స్పూన్తో అయితే కలిపేసుకోవాలి. కొద్దిగా వాటర్ అయితే అదే జార్లోకి వేసుకొని కొంచెం వాటర్ అయితే వేసుకొని ఇంకా బాగా ఇలా కలిపేసుకోవాలి పిండిని అయితే. ఇంకా ప్లేట్ అయితే పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకోవాలి. కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి వేయించుకోవడానికి పల్లీలు అయితే వేసుకోవాలి. ఇంకా పల్లీలు అయితే బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇంకా కొంచెం కలర్ మారిన తర్వాత పల్లీలు అయితే కారానికి తగినంత ఎండుమిర్చి అయితే వేసుకోవాలి. అందులోకి ఒక ఇంచు అల్లం ముక్కలు కూడా వేసుకోవాలి కట్ చేసుకొని. ఒక 4 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకోవాలి. కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి.
ఇంకా ఆయిల్ వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు అన్నీ వేగిన తర్వాత అయితే స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలండి. చల్లారిన తర్వాత అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి అయితే చట్నీ అయితే వేసుకోవాలండి. ఇంకా ఈ చట్నీ కూడా మనకు గ్రైండ్ అయితే అయిపోయింది కదా, ఇంకా దీనికి పోపు అయితే పెట్టేసుకోవాలి. ఇంకా చట్నీకి పోపు అయితే రెడీ చేస్తున్నానండి. ఆయిల్ కూడా పెట్టేసుకున్నాను, ఆయిల్ కూడా హీట్ అయింది. ఇందులోకి కొంచెం శనగపప్పు వేసుకోవాలి, అలాగే మినప్పప్పు కూడా వేసుకోవాలి. రెండు కొంచెం వేగిన తర్వాత అయితే జీలకర్ర ఆవాలు కూడా వేసేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఇంకా మనకు పోపు అయితే రెడీ అయిపోయిందండి. స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని కొంచెం చివరిగా ఇంగువ అయితే వేసుకోవాలి. ఇంకా ఈ పోపు అయితే ఇంకా చట్నీలో అయితే వేసుకోవాలి. ఇంకా మనకు చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా మనకు ఒక 10 నిమిషాల తర్వాత అయితే బాగా నానిందండి. ఇక్కడ మనకైతే వాటర్ అయితే కొన్ని అయితే వేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసేసుకొని ఈ పిండి మొత్తాన్ని బాగా కలిపేసుకోవాలి. చూడండి, పిండి అయితే మనకు ఇలా ఉండాలి. సేమ్ dosa పిండి ఎలా ఉంటుందో బ్యాటర్ అయితే సేమ్ అలానే ఉండాలి. ఇక్కడ వంట సోడా అయితే ఒక పావు టీ స్పూన్ అయితే వేసుకున్నానండి. అదైతే వీడియో క్లిప్ అయితే మిస్ అయింది. అప్పటికప్పుడు వేసుకుంటున్నాం కాబట్టి ఇన్స్టెంట్గా వంట సోడా అయితే వేసుకున్నానండి. ఇంకా లేకుంటే పులియబెడితే మనకు వంట సోడా అయితే అవసరమైతే లేదు. ఇంకా dosa వేసుకోవడానికి పెన్నం కూడా పెట్టేసుకున్నానండి. పెన్నం కూడా హీట్ అయింది. ఇప్పుడు మనం dosa పిండిని అయితే ఒకసారి బాగా కలిపేసుకొని ఇంకా ఇలా స్పూన్తో తీసుకొని ఇలా వేసుకోవాలి. ఇలా కొంచెం స్ప్రెడ్ అయితే చేసుకోవాలి. చూడండి, మనకు బబుల్స్ అయితే ఎలా వస్తున్నాయో. ఈ బబుల్స్ ఆరిపోయే వరకు అయితే మనం దోశను అయితే కాల్చుకోవాలండి మనం. ఇంకా ఇది కూడా బాగా కాలిందండి. ఇంకా ప్లేట్ అయితే తీసుకుంటున్నాను. కొంచెం ఇలా లైట్గానే స్ప్రెడ్ చేసుకోవాలండి. నేనైతే ఈ dosa కోసం అయితే బియ్యాన్ని అయితే తీసుకున్నానండి. ఇంకా బియ్యం అందుబాటులో లేకపోతే స్టోర్ బియ్యం అయితే ఇంకా బొంబాయి రవ్వ కూడా తీసుకోవచ్చండి.
ఇలా మనకు గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇంకా ఈ dosa కూడా బాగా మనకు కాలింది. ఇంకా దీన్ని కూడా ప్లేట్లు అయితే తీసుకుంటున్నా. ఇంకా ఇప్పుడు కూడా దీన్ని కూడా ప్లేట్లు అయితే తీసేసుకున్నా. నేను ఇప్పుడు పెద్ద సైజ్ అయితే వేసుకున్నాను కదండి. ఇప్పుడు మీరు పిల్లలకి కావాలంటే ఇలా చిన్నగా కూడా వేసేయచ్చండి. ఇంకేదై పెన్నం మీద అయితే ఇంకా నేను ఇక్కడ ఎన్ని పడితే అన్ని అయితే వేస్తానండి. ఇలా వేసిస్తే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా అయితే తింటారండి. ఎప్పుడు dosa పెద్దగా కాకుండా ఇలా చిన్న చిన్నగా వేసిస్తే చాలా ఇష్టంగా అయితే తింటారండి పిల్లలైతే. ఇంకొక సైడ్ కాలిన తర్వాత అయితే ఇలా తిప్పేస్తున్నానండి. మనం అలానే ప్లేట్లో అయితే పెట్టేసుకోవచ్చు. ఇలా తిప్పేసుకొని కూడా రెండు వైపులా కాల్చుకొని అయితే తీసుకోవచ్చండి. ఇంకా ఇవి రెండు వైపులా బాగా కాలిన తర్వాత అయితే ఇంకా ప్లేట్లో అయితే తీసుకుంటున్నానండి వీటిని కూడా. ఇంకా అన్నీ ఇదే విధంగా వేసుకోవాలండి. ఇంకా ఒక సైడ్ కాలిన తర్వాత అయితే తిప్పేసుకుంటున్నానండి. మనకు నచ్చిన సైజులో అయితే వేసుకోవచ్చండి. పెద్దగా కావాలంటే పెద్దగా, చిన్నగా కావాలంటే చిన్నగా, అన్నీ ఇలానే వేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే బియ్యం రవ్వ కొబ్బరి దోశలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇంకా ప్లేట్లో అయితే సర్వ్ చేస్తున్నా. ఇంకా చిట్టి చిట్టి దోశలు కూడా వేసేసుకున్నాం కదండి. ఈ దోశలు కూడా ఇంకా ప్లేట్లో అయితే సర్వ్ చేస్తున్నాను. పిల్లలు ఇలా చూడగానే చాలా ఇష్టంగా అయితే తింటారండి. ఇంకా చట్నీ కూడా సర్వ్ చేస్తున్నానండి. చూడండి మనకు దోశలు కూడా ఎంత సాఫ్ట్గా ఎంత స్మూత్గా ఉన్నాయి దోశలు అయితే. చూడండి మనకి ఎంత సాఫ్ట్గా అయితే ఉన్నాయో, టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి ఈ బియ్యం రవ్వ కొబ్బరి దోశలు అయితే. ఇంకా ఇప్పుడు దోశలు తినేసి టేస్ట్ అయితే ఎలా ఉందో చెప్తానండి. ఈ స్పాంజీ దోశలు అయితే నోట్లో పెట్టుకోగానే వెన్నలాగా అయితే కరిగిపోతున్నాయండి, అంత టేస్ట్గా ఉన్నాయి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.